రాష్ట్రంలో రెండవ దశ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా నామినేషన్లు ఈ రోజు నుంచి ప్రారంభం కానే మనం చూసుకోవచ్చు. నవంబర్ థర్టీ నుంచి డిసెంబర్ రెండు వరకు కూడా రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా నామినేషన్లు స్వీకరిస్తారు. ఆ తర్వాత ఏదైతే డిసెంబర్ మూడు నుందో నామినేషన్ పరిశీలన ఉంటుంది. అలాగే డిసెంబర్ ఐదో తేదీ వరకు కూడా నామినేషన్లు ఉపసంహరించుకోవచ్చు. ఆ రోజునే మనకు తుది అభ్యర్థులు ఎవరని చెప్పేసి కూడా తెలుస్తుంది. రెండో దశకు సంబంధించి కూడా డిసెంబర్ పద్నాలుగో తేదీన అయితే పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత లంచ్ బ్రేక్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు కూడా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి కాబోతుంది. దీనికి సంబంధించి కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. రెండో దశ సంబంధించి కూడా ఈ ఏటి నుంచి నామినేషన్లు అయితే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు వేరున్నారు. మనం చూసుకోవచ్చు. రెండో దశ విషయానికి వస్తే మొత్తం నూట తొంభై మూడు మండలాల్లో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు పంచాయతీలు, అలాగే ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు సంబంధించి కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే మొత్తం మూడు విడతల్లో అయితే Telangana పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే మొదటి విడతకు సంబంధించి కూడా ఇరవై ఏడు నుంచి అయితే నామినేషన్ ప్రారంభమయ్యాయి. తర్వాత మనం చూసుకోవచ్చు ఇరవై తొమ్మిది వరకు చివరి డేటు. నిన్న కూడా భారీగా అయితే నామినేషన్ రావడం జరిగింది. ఫస్ట్ దశకు సంబంధించి నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు స్థానాలకు సంబంధించి కూడా మొదటి విడత అయితే కొనసాగింది. మొదటి విడత పోలింగ్ సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే డిసెంబర్ పద్నాలుగున పోలింగ్ జరగనుంది. ఇక రెండో విడతకు సంబంధించి కూడా ఆల్రెడీ ఇప్పటికే మాట్లాడుకున్నాం. ఇక మూడో విడతకు సంబంధించి కూడా డిసెంబర్ మూడున నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఐదుతో అయితే నామినేషన్ల ప్రక్రియ పూర్తిగానే ఉంది. అలాగే డిసెంబర్ ఎనిమిదో తేదీన అయితే నామినేషన్లకు సంబంధించి కూడా ఉపసంహరణ తేదీ అయితే ఉంది. మూడో విడతకు సంబంధించి కూడా నూట ఎనభై రెండు మండలాల్లో నాలుగు వందల నూట యాభై సర్పంచ్ స్థానాలకు అయితే ఎన్నికలు జరగనున్నాయి. సో ఇందుకు సంబంధించి కూడా చకచక కూడా ఏర్పాటు జరుగుతున్నాయి. ఇప్పటికే అభ్యర్థులు అయితే మొదటి విడతకు సంబంధించి కూడా అభ్యర్థులు ప్రచారం ప్రారంభించారు. రెండో విడతకు సంబంధించి కూడా అభ్యర్థులు నామినేషన్లతో పాటు ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు. ఈ రోజు నుంచి అయితే రెండో విడతకు సంబంధించి కూడా నామినేషన్ ప్రక్రియ అయితే షురూ అయింది.